Welcome to S N channel. ఉద్యోగుల పెండింగ్ బిల్లులు పదివేల కోట్లు తక్షణమే విడుదల చేయాలని టీజీఓ సంఘం డిమాండ్. సర్కారుతో తేల్చుకునేందుకు మార్చి పన్నెండున నిర్ణయం. ఉస్మానియా యూనివర్సిటీలో ఆడిటోరియంలో సమావేశమైన టీజీఓఎస్ ప్రతినిధులు తమ పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని సీఎం రేవంత్ రెడ్డి చొరవ చూపాలని తెలంగాణ గెజిటెడ్ అధికారుల కేంద్ర సంఘం డిమాండ్ చేసింది. తమకు రావాల్సిన బిల్లులు పదివేల కోట్లకు చేరుకున్నా ప్రభుత్వం స్పందించడం లేదన్నారు. తక్షణమే వాటిని విడుదల చేయాలని సంఘం కోరింది. ఉద్యోగులకు ఇవ్వాల్సిన నాలుగు టీఏల స్థానంలో ఒకే ఒక బిల్లు ఇచ్చారని సంఘం ప్రతినిధులు తెలియజేశారు. మరో మూడు బిల్లులు పెండింగ్లో పెట్టారని ఆవేదన చెందారు. పెండింగ్ డిఏలను తక్షణమే విడుదల చేయాలని, ఉద్యోగులకు ఇచ్చిన హెల్త్ కార్డులు వినియోగంలోకి తేవాలని కోరారు. పీఆర్సీని వెంటనే ప్రకటించాలని సూచించారు. టీజీఓ సంఘ ప్రెసిడెంట్ ఏలూరు శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన శనివారం కార్యవర్గం సమావేశమైంది. ఉస్మానియా వర్సిటీలోని ఈసీఈ ఆడిటోరియంలో సంఘ ప్రతినిధులు శనివారం సమావేశమై పలు తీర్మానాలు చేశారు. అనంతరం సంఘ ప్రెసిడెంట్ ఏలూరు శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు. ఆర్థిక శాఖలో పెండింగ్లో ఉన్న బిల్లులను తక్షణమే విడుదల చేయాలని ఏలూరు శ్రీనివాసరావు కోరారు. పలువురు ఉద్యోగులు రిటైర్మెంట్ అయినా ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బు రావడం లేదని విచారణ వ్యక్తం చేశారు. తమకు రావాల్సిన నాలుగు డిఏలు ఎప్పుడు చెల్లిస్తారో ప్రకటించాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రిలో ఈహెచ్ఎస్ను అమలు చేయకపోవడంతో సీనియర్ ఉద్యోగులు, పెన్షనర్లు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వివరించారు. రాష్ట్రంలో కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ని అమలు చేయాలని కోరారు. మార్చి పన్నెండున మరోసారి తమ కార్యవర్గం విస్తృత స్థాయిలో సమావేశమై సర్కారుతో తాడోపేడో తేల్చుకునేందుకు సమావేశంలో నిర్ణయించ నిర్ణయిస్తామని తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.